అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి chandrababu naidu గారు ఆయన ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత అధికారికంగా ఆయన ఢిల్లీ వెళ్తున్నారు. ఎప్పుడు? ఈరోజు మూడో జూలై మూడో తారీఖున ఢిల్లీ వెళ్ళి రేపు పొద్దున్న నాలుగో తారీఖున ప్రధాని మోడీ గారిని, అమిత్ షా గారిని, నిర్మలా సీతారామన్ గారిని, నితీష్ గడ్కరీ గారిని, నితిన్ గడ్కరీ గారిని, జేపీ నడ్డా గారిని తదితర మంత్రులందరినీ కలిపి ఆంధ్రప్రదేశ్కి సంబంధించి విభజన హామీలు, పోలవరం ప్రాజెక్టు, రాష్ట్రానికి ప్రత్యేక ఆర్థిక సాయం, ఆహార శుద్ధి యూనిట్ల ఏర్పాటు, పారిశ్రామిక రాయితీలు, మౌలిక వసతుల కల్పన, ప్రాజెక్టులు మంజూరు, అట్లాగే కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టే కేంద్ర బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కి మేలు చేకూర్చే విధంగాను, అట్లాగే ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక సాయం కోరటానికి చాలా రకరకాల సమస్యలతో ఈ ఐదు సంవత్సరాలకు సంబంధించిన భారీ ప్రణాళికతో ఆయన వెళ్తున్నారు. పూర్వం వెళ్తానికి లేకపోతే ఇంతకుముందు మాజీ ముఖ్యమంత్రి జ జగన్మోహన్ రెడ్డి వెళ్ళినప్పుడు రిక్వెస్ట్ చేస్తానికి ఇప్పటికి తేడా ఏంటంటే, ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం మనుగడ సాగించాలంటే ఆంధ్రప్రదేశ్ ఎంపీలే క్రియాశీలకం. అందులోని తెలుగుదేశానికి సంబంధించిన కూటమికి అభ్యర్థులు ఇరవై ఒక్క మంది ఎంతమంది ఉన్నారు. ఆ ఇరవై ఒక్క మంది చాలా ఇంపార్టెంట్. అది లేకపోతే మోడీ గారి ప్రభుత్వం నిలబడదు. కాబట్టి చాలా ప్రాధాన్యత ఇస్తారు. ఈ ప్రాధాన్యత ఇచ్చే ఈ కార్యక్రమంలో ప్రప్రథమంగా సీఎం హోదాలో, అంటే నాలుగోసారి సీఎం హోదాలో ఆయన వెళ్తున్నప్పుడు ఆయన కూడా పయ్యావుల కేశవ్ గారిని, నిమ్మల రామానాయుడు గారిని, తర్వాత బీసీ జనార్దన్ రెడ్డి గారిని తీసుకెళ్తాడు ఆయన. కాకపోతే ఏంటంటే కేంద్రంలో బీజేపీలో ఇతనికి ఎప్పటి నుంచో సుదీర్ఘ అనుభవం ఉన్న, పరిచయాలు ఉన్న ఈ మధ్య కాలంలో ప్రస్తుత రాజకీయ పరిస్థితుల్లో ఈయనకంటే ఎక్కువ విలువ ఈయన జనసేనాధిపతి pawankalyan గారికి ఉందని చెప్పి నేను అనుకుంటాను. ఎందుకంటే ఇప్పుడు మీటింగ్ వచ్చినా సరే ప్రధానమంత్రి గారు, ఎందుకంటే ఆయన బీజేపీకి మద్దతు ప్రకటించి బీజేపీతో అలయన్స్ పెట్టుకుని చాలా సంవత్సరాలు అయింది. ఈ chandrababu naidu మొన్న ఎలక్షన్ ముందు, ఎలక్షన్ డేట్లు వచ్చిన తర్వాతే ఎన్డీఏలో జాయిన్ అయ్యాడు. కానీ అంతకు ముందు నుంచే pawankalyan బీజేపీతో ఉన్నాడు. బీజేపీని టీడీపీ ఎన్డీఏలో చేర్చడానికి కూడా మూల కారకుడు కూడా అతనే. ఈ కూటమి ఏర్పడటానికి కూడా మూల కారకుడు పవన్ కళ్యాణే. ప్రధానమంత్రి చాలా ఎప్రిషియేట్ చేస్తున్నాడు అతన్ని. అతను ఒక సునామీ అంటాడు, అది అంటాడు, ఇది అంటాడు. అట్లాగే మిగతా మంత్రులు కూడా అతను గౌరవిస్తున్నారు. ఈ రోజు ఇంత కార్యక్రమానికి అతని రెండే రెండు పార్లమెంట్ సీట్లు తీసుకుని మిగతా అన్ని కూడా అలయన్స్లో ఇవ్వటానికి ఒప్పుకొని ఇంత చేసిన ఆ వ్యక్తిని తీసుకెళ్ళట్లేదా, లేకపోతే pawankalyan వెళ్ళట్లేదా? ఎందుకంటే pawankalyan గారు కానీ లేకపోతే జనసేన కార్యకర్తలు కానీ ముఖ్యంగా ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఎలక్షన్లు అయినాయి, మన పని అయిపోయింది. pawankalyan గారి నినాదం ఏంటి? జగన్మోహన్ రెడ్డి దించేయాలి, మళ్ళీ గెలవనివ్వకూడదు. దించేశారు, గెలవనివ్వలేదు, అయిపోయింది కదా. అందుకని చెప్పి ఇంకా ఆయన వేరే నిదానంగా ఆయన పనులు ఆయన చేసుకుంటాడా, లేకపోతే మనకి ఇరవై మూడు సీట్లు ఉన్నాయి, ఇరవై ఒకటి అసెంబ్లీ, రెండు పార్లమెంట్ సీట్లు ఉన్నాయి కాబట్టి అంతవరకే మనం, కాబట్టి మనం చాలా చిన్నవాళ్ళం అనే అభిప్రాయంతో ఉన్నాడా? కాకపోతే ఏంటంటే విడివిడిగా పోటీ చేస్తే వీళ్ళు మూడు పార్టీలు కూడా ఎక్కడా గెలిచే పరిస్థితి లేదు.
వీళ్ళు ఉమ్మడిగా ఐకమత్యంగా పోటీ చేశారు కాబట్టి వీళ్ళకి అన్ని సీట్లు వచ్చినాయి, అంత ప్రజా నమ్మకాన్ని కూడా చూరగొన్నారు. కాబట్టి ఇప్పుడు పరిపాలన కూడా ఉమ్మడిగానే చేయాలి, ప్రతిదీ కూడా ట్రాన్స్పరెంట్గా ఉండాలి. ఇప్పుడు ఈయన వెళ్తున్నాడు, ఈ నెలతో కూడా మొన్న రెండు సార్లు ఇప్పుడు ఏంటంటే ఏమైనా చెప్తే ఏదో లంకెలు పెట్టినట్టు లేకపోతే రెచ్చగొడుతున్నట్టు అనిపిస్తుంది. కానీ కొంతమందికి యాక్చువల్గా ఓట్లు వేసిన వ్యక్తులందరూ ఎవరు చూసి ఓట్లు వేశారు అనేది నిబద్ధతగా నిజంగా నిర్దిష్టంగా తెలియదు. అందరూ కూడా మొత్తం నూట డెబ్బై నియోజకవర్గాల్లోనే pawankalyan గారిని చూసి ఎక్కువ ఓట్లు పడ్డాయా, లేకపోతే chandrababu naidu గారిని చూసి పడ్డాయా, లేకపోతే కేంద్రంలో బీజేపీ గవర్నమెంట్ మళ్ళీ రావాలని కోరుకుంటూ వేసారా అనేది నిర్దిష్టంగా ఎవరికి తెలియదు కదా. ముగ్గురిని బట్టి వేసారు. కాకపోతే ఏంటంటే ఇంత సునామీ లాగా ఎప్పుడూ కూడా గెలవనంత ఇన్ని సీట్లు వచ్చినాయంటే కారణం మాత్రం pawankalyan. అతను ఎప్పటి నుంచో జగన్మోహన్ రెడ్డి పంపించేయాలని చెప్పి ధ్యేయంగా పెట్టుకుని అతను క్యాన్వాస్ చేస్తాం కానీ, అతను ఉద్రేకపూరిత ఆవేశపూరిత ప్రసంగాలు కానీ, అతను తెలుగుదేశానికి కొండంత అండ అండగా ఉండి నిలబడతాం కానీ, ఒక బాడీ గార్డ్ లాగా అతను ఉన్నాడు, బౌన్సర్ లాగా బాడీ గార్డ్ లాగా అతను కాపాడి, లేకపోతే జైల్లోకి వెళ్ళినప్పుడే చిన్న పిల్లవ అయిపోవాల్సిందే. chandrababu naidu జైల్లోకి వెళ్ళినప్పుడే చిన్న పిల్లవ అయిపోవాల్సిన తెలుగుదేశం పార్టీని అప్పటికప్పుడు బయలుదేరి రాత్రి pawankalyan అంటే రోడ్డు మార్గంలో వచ్చి రోడ్డు మీద పడుకుని అక్కడికి వెళ్ళి రాజమండ్రి సెంట్రల్ జైలుకి వెళ్ళి లోపలికి వెళ్ళి వచ్చిన తర్వాత నేను తెలుగుదేశంతో ప్రయాణం ప్రారంభిస్తున్నాను, నేను తెలుగుదేశం కలిపి పోటీ చేస్తామని చెప్పి అప్పుడు బీజేపీతో అలయన్స్ ఉంది, బీజేపీతో జతకట్టి ఉన్నాడు. అప్పటికి బీజేపీ ఇంకా ఈ ఈ తెలుగుదేశాన్ని చేర్చుకుందో చేర్చుకోలేదో, పొత్తుకు సిద్ధంగా ఉందో లేదో అనేది ప్రకటించలేదు. అయినా సరే డైరెక్ట్గా ఇతను అక్కడ బీజేపీని సంప్రదించకుండా జైలు లోపలికి వెళ్ళి బయటకు వచ్చి అన్నీ అనౌన్స్ చేశాడు ధైర్యంగా. అది కొన్నంత అండ కింద ఉంది తెలుగుదేశానికి. అదే ఊపాలు కంటిన్యూ చేశారు, గెలిచారు. కానీ ఇప్పుడు ఎంత ఇటువంటి మంచి కార్యక్రమం చాలామంది మంత్రులు కలుపుతూ ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ఇవన్నీ పోరాడి తెప్పించి ఒప్పించి తేవాల్సిన పరిస్థితిలో గౌరవంగా అలా ఇస్తారు చాలా వరకు. వీళ్ళు ఏమి పోరాడక్కర్లేదు, దెబ్బలాడక్కర్లేదు, అక్కడేమి యుద్ధం చేయక్కర్లేదు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూర్చొని పొలైట్గా డిస్కషన్ జరిగితే చాలా వరకు హామీలు నెరవేరుతాయి. ఇటువంటి హామీలు నెరవేరే టైప్లో మరి pawankalyan గారు వెళ్ళట్లేదంటే ఏమనుకోవాలో అర్థం కావట్లేదు. ఎందుకంటే ప్రజలంతా కూడా ముగ్గురిని చూసి వేశారు తప్ప ఏ ఒక్కరు చూసి వేయలేదనేది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు నుంచే నిస్తేజంలో పడిపోతాం కానీ లేకపోతే మన పని అయిపోయింది, మనం సాధించేసాం. ఎందుకంటే ఎవడో ఒక ఇంటర్మీడియట్ స్టూడెంట్ ఉంటే ఆడు ఇంటర్మీడియట్లో మంచి మార్కులు తెచ్చుకుని ఐఐటిలో సీట్ సంపాదించేస్తే ఐఐటిలో సీ పాస్ అయిపోయాక ఆడు ఉద్యోగం కాదు అని చెప్పి సివిల్ సర్వీస్కి వెళ్తాడు. సివిల్ సర్వీస్లో కూడా సంపాదించాడు అనుకోండి, ఐఏఎస్ వచ్చాక ఇంకా ఆడికి నెక్స్ట్ ఇంకా ఆల్టర్నేటివ్ లేదు, ఇంకా దాని మంచి గోల్ ఏమీ ఉండదు. లేకపోతే ఇండివి ఇండివిజువల్గా ఏదైనా వ్యాపారం పెట్టుకోవాలి. అదేవిధంగా మీరు వచ్చింది జస్ట్ మీకు ప్రారంభంలో అడుగుల్లోనే వేస్తున్నారు కాబట్టి ఇంకా ఉత్సాహంగా పనిచేసుకోవాలి. కాబట్టి ఇప్పుడే వదిలేసి అంతా కూడా chandrababu naidu గారి మీద వదిలేస్తే మీరు ఇంకెప్పుడే ఎదుగుదలలోకి వస్తారు. దాంతోపాటు ఇంకొక విషయం ఏంటంటే chandrababu naidu గారు ఢిల్లీ నుంచి వచ్చిన ఆరో తారీఖున హైదరాబాద్ వచ్చే కార్యక్రమం ఉంది. రేవంత్ రెడ్డి గారికి ఆయన లెటర్ రాశాడు, విభజ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న మన ఆస్తులు పంపుకుందాం, పంచ పంపకాల గురించి సెటిల్ చేసుకుందాం అని చెప్పి ఈయన లెటర్ రాశాడు. ఆయన వెంటనే ఓకే అని చెప్పి అన్నాడు. ప్రగతి భవన్లో వీళ్ళ మీటింగ్ ఆరో తారీఖున పెట్టుకున్నారు. అది సక్సెస్ అవుద్ది. ఎందుకంటే ఇద్దరు కొలీగ్స్, ఇద్దరు కూడా తెలుగుదేశం పార్టీలో పనిచేశారు. కొలీగ్స్ అని ఎందుకంటానంటే చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఇతను చేశాడు, ఆయన ప్రతిపక్ష నాయుడుగా నాయకుడిగా ఉండగా ఎమ్మెల్యే చేశాడంటే ఆయన కోపం వస్తుంది. రేవంత్ రెడ్డి గారు నన్ను గురువు అంటాడు, ఆ ఎవడన్నా నాకు గురువు, మేము కొలీగ్స్ అని చెప్పి అతను అన్నాడు కాబట్టి కొలీగ్స్ అనే మనం అన్నాం, తప్పే ఉంది, అదేమి తప్పుడు పదం ఏం కాదు కదా. కాకపోతే ఏంటంటే వీళ్ళు పొలైట్గానే వీళ్ళ వ్యవహారం చక్కబెట్టుకుంటారు. మరి దానికి కూడా ఈయన వస్తాడో రాడో, ఎందుకంటే అది కూడా లక్షల కోట్ల రూపాయలకు సంబంధించిన ఆస్తులు అయ్యి, అది పది సంవత్సరాల క్రితమే లక్ష నలభై కోట్లు ఎంతో దాంట్లో ఖరీదు కట్టి ఉన్నారు. అది ఇప్పుడు ఎన్ని కో ఎన్ని లక్షల కోట్లు అయిపోయిందో చెప్పలేము. ఎందుకంటే చాలా విపరీతంగా రియల్ ఎస్టేట్ భూమిలో ఉంది. ఇప్పుడు అన్నీ కూడా కొత్త సెక్రటరేట్ వచ్చింది, చాలా అందంగా తయారైంది హైదరాబాద్. ఇటువంటి పరిస్థితుల్లో మరి అట్లా ఖరీదు ఎంత ఉంటుందో. ఇటువంటి పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు కలిపి వెళ్తే ప్రజలందరికీ కూడా ఒక విధమైన నమ్మకం, భరోసా ఏర్పడుతుంది. అంతేగాని ఆయన వెళ్ళినప్పుడు ఈ నెల కూడా ఈయన మళ్ళీ ప్రత్యేకించి వెళ్ళి, ఎందుకంటే హామీలు సాధించుకున్నప్పుడు తెలిసిన ఒక రికమెండేషన్ కింద ఒక ముఖం, నలుగురు ముఖం చూసి ఆ ముఖం చూసి చేసాడు, ఆ ముఖం కల ఆడు ముఖం చూసి చేసాడు, లేకపోతే ఆడు వచ్చాడు కాబట్టి చేసాడు అనే విధంగా. అందుకని చెప్పి ఒకరికొకరు సంబంధం లేకుండా వెళ్తే ప్రయోజనం ఏముండదు. రాష్ట్ర ప్రయోజనాల కోసం కలిపి వెళ్తేనే ఏదైనా సరే, ఢిల్లీ వెళ్ళి ఏమైనా సాధించుకురావాలన్నా, లేకపోతే హైదరాబాద్లో తెలంగాణ ప్రభుత్వంతో చర్చలకైనా సరే చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా కూర్చుని సక్రమంగా చర్చించి చేస్తే ప్రజలంతా హర్షిస్తారని చెప్పి భావిస్తూ ఇద్దరు కలిపి వెళ్తేనే బాగుంటుందా. లేకపోతే రకరకాల అనుమానాలు, రకరకాల అభిప్రాయాలు అందరికి అన్ని పార్టీల్లోనే కలుగుతాయి, ఇరు పార్టీల్లోనే కలుగుతాయి. ఎందుకంటే ఇప్పుడు జనసేనకి సంబంధించిన కేడర్ అంతా కూడా హ్యాపీ మూడ్లో ఉన్నారు. మేము సాధించేసాం, అయిపోయింది, మా పని లేదు, మళ్ళీ ఐదు సంవత్సరాల దాకా అని ఉద్దేశంతో ఉన్నారు. అది కరెక్ట్ పద్ధతి కాదు. ఇదే సరైన సమయం. ఒక ఏడు వేల రూపాయలు పెన్షన్ పనిచేసినంత మాత్రాన సరిపోదు, ఇంకా చేయవలసినవి ఇచ్చిన హామీలు చాలా ఉన్నాయని చెప్పి ఆ హామీలు ఒకసారి గుర్తు తెచ్చుకుంటే మీ బాధ్యత మళ్ళీ మీకు గుర్తొస్తుందని చెప్తూ సెలవు తీసుకున్నాను. రామాంధ్రరావు, జై హింద్.